మన బుర్ర తినేస్తున్నాయండి అఘోరీ వార్తలని. కానీ అసలైన అఘోరా కాదండి. అమ్మ తల్లి, ఎలాగ కన్నావమ్మ తల్లి ఈ మనిషిని? కన్నావే కాకుండా దేశం మీద వదిలేవు. స్త్రీలని స్త్రీలని కాపాడతాను కాపాడతాను అని చెప్పి స్త్రీల మీద పడ్డాడు కామాంధుడు. ఇలాంటి నా కొడుకుని వెంటనే అందరూ చూస్తుండగా షూట్ చేసి చంపేయాలి. జైల్లో పెట్టి కూర్చోబెట్టి తినిపించడం కాదు. అలాగే ఇంకో ఆవిడ కూడా ముగ్గురు బిడ్డలను చంపేసింది, దాన్ని కూడా రోడ్డు మీదే చంపేయాలి. కానీ మీ పోలీసులను కూడా చ కొట్టింది ఈవిడి. ఈవిడి అని కూడా అనడానికి ఇది లేదు, ఈడు అనడానికి ఇది లేదు. ఈ ఎవరి పేరు పెట్టినా వాళ్ళకి పరువు పోద్ది. ఏ ఊసర విల్లు కంట దారుణంగా రూపాలు మార్చాడు చూడండి. ఫస్ట్ నగ్నంగా వచ్చాడు, చిన్న ముడితో వచ్చాడు, తర్వాత పెద్ద జుత్తుతో వచ్చాడు, తర్వాత బట్టలు, ఇప్పుడు మా స్త్రీగా మొత్తం ఒళ్ళు కప్పేసుకొని ఆడపిల్ల ఆడపిల్ల తత్వం చూపెడుతున్నాడు. ఎవడండి ఈడు? అమ్మ తల్లి, నువ్వు కనేసి రోడ్డు మీద వదిలేసావు. మా మా ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోయింది. పోలీసులకు కూడా రక్షణ చూ ఇప్పుడే ఛాన్స్ దొరికింది, పోలీసులు వదలకండి అండి. రోడ్డు మీద మేము అందరం చూస్తుండగా షూట్ చేయమని నేను కోరుకుంటున్నాను. అమ్మ శ్రీవర్షిని, నీకంట ముందు ఎంతమందో బలయ్యారు. శ్రీవర్షిని, నువ్వు దయచేసి నీ తల్లి దగ్గరికి వెళ్ళు. నీ తల్లి దగ్గర ఉన్నప్పుడు ఎంత అందంగా ఉన్నావో చూడు, వాడి దగ్గరికి వెళ్ళాక ఎలా తయారయ్యావో, ఎన్ని మార్పులు ఉన్నాయో చూడు, నీ అందంలో ఎంత మార్పు వచ్చిందో చూడు. నువ్వు నీ తల్లి దగ్గర ఉన్నప్పుడే బాగున్నావమ్మా. నీ తల్లి నీకు మంచి భవిష్యత్తునిస్తుంది. నీ తల్లిదండ్రులు నిన్ను పాడు చేయరు. నువ్వు అనవసరంగా వేరే వేరే చోట్లకి వెళ్ళి నువ్వు పాడయ్యావమ్మా. వాడి మాట వినకు, వాడిలో ఉండకు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే నీ పరువు పోతుంది. ఆ వాళ్ళ ఇంట్లో ఆ పిల్లోడిని అలా వదిలేయడం మన మన ఆడవాళ్ళకే చాలా ఇదిగా ఉంది. ఆ నా కొడుకు ఇన్నాళ్ళకి దొరికాడు పోలీసుల చేతిలో. న్యాయం న్యాయం తన పని తనం చేసుకుపోద్ది, చట్టం తన పని తనం చేసుకుపోద్దని ఆ నా కొడుకే అన్నాడు కదా. నువ్వు మట్టుకు ఇప్పటికైనా బయటపడు. నువ్వు ఆ ముసుగులోంచి బయటికి రా. మీ అమ్మ దగ్గర ఉండు. మీ అమ్మ నీకు మంచి భవిష్యత్తునిస్తుంది. తల్లి ఎప్పుడూ బిడ్డని చాలా కడుపులో పెట్టుకొని ప్రేమగా చూసుకుంటుంది. పక్షులే ప్రేమించినప్పుడు తల్లి ఎంతలా ప్రేమిస్తుంది. ఎక్కడో ఒకరి ముగ్గురు పిల్లల్ని చంపేసిందని అందరూ అలా ఉండరు. ఆ దాన్ని మట్టుకు ఎలా వదిలేసారో నాకు అర్థం కావట్లేదు. ఆ మ్యాటర్ ఆ మ్యాటర్ నాకు తెలియట్లేదు, అందరికీ తెలిసిందేమో. అది కాకుండా దయచేసి వినమ్మా నా మాట. అది కాకుండా అందరూ ఆవిడ మీద కేసులు పెట్టి, ఆవిడి కాదు అది కాదు ఎవరో నాకు తెలీదు, కేసులు పెట్టి బాగానే బయటికి లాగారు. మెయిన్ లాయరమ్మ గారికి మీకు చాలా thanks అండి. అలాగే చాలామంది వెనకుండి ముందుకు నడిపించారు. మొత్తానికి ఎక్కడో ఉన్న వీ ఈ నా కొడుకుని బయటికి రప్పించారు. అందరికీ నా నమస్కారాలు.